చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే ఇందిరమ్మ రాజ్యంలో పేదల జీవితాల్లో వెలుగులు, మంత్రి పొంగులేటి అయితే ఇప్పుడే మనకి చూసుకోవచ్చు. ఇందిరమ్మ రాజ్యంలో పేదవారి జీవితంలో వెలుగులు నింపేందుకు ఈ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి ఈ మంత్రి గారు అయితే తెలియజేశారు.
బాబు ఇలా పిచ్చ ఎట్టేస్తుందిరా బాబు.
ఈయన ఏం చెప్తున్నారంటే మినిస్టర్ క్వార్టర్స్లో గృహ నిర్మాణ సంస్థ ఉద్యోగులతో డైరీ క్యాలెండర్ని అయితే ఆవిష్కరించారన్నమాట. ఆ సంస్థ ఉద్యోగుల అసోసియేషన్ అధ్యక్షుడు రవీందర్ రెడ్డితో ఈయన సమావేశం ఏర్పాటైన సమావేశంలో మాట్లాడుతూ, ప్రస్తుత తెలంగాణలో మనం చూసుకుంటే ప్రభుత్వం పేదల జీవితాల్లో వెలుగు నింపేందుకు 6 గ్యారంటీల పథకాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లక్షలాది మంది నీడలేని పేదలకు 5 లక్షల రూపాయల స్కీమ్తో పక్కా గృహాలు నిర్మించాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నారు. ఈ కార్యక్రమానికి గృహ నిర్మాణ సంస్థ సిబ్బంది పూర్తిగా సహకరించాలని కోరారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గృహ నిర్మాణం కావాల్సిన వస్తువులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే అమలు అందించాలని చెప్పేసి భావిస్తుందని చెప్పేసి చెప్పారు. అందువల్ల మెటీరియల్ అంతా కూడా తక్కువ రేటుకి అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నామని ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి తొందరలోనే మనకి ఇళ్ళ నిర్మాణం అయితే స్టార్ట్ అవుతుంది. మెటీరియల్ అంతా కూడా ప్రభుత్వమే సప్లై అయితే చేయబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.